ఒక చిన్న ప్రశ్నతో నేను స్టార్ట్ చేస్తాను. అదేంటంటే, మీ దగ్గరికి ఉన్నట్లుండి ఎవరైనా ఒక వ్యక్తి వచ్చి ఎవరైనా ఒక వ్యక్తి మీ దగ్గరికి వచ్చి ఏదైనా విషయం చెప్పారనుకోండి, అది ఏదైనా కావచ్చు, ఎవరి గురించి అయినా కావచ్చు, ఎటువంటి విషయమైనా సరే చెప్పారనుకోండి, అది నిజమని కానీ అబద్ధమని కానీ గుర్తించగలమా? ఆ నాన్నమ్మ ఏదో చెప్తాను, చెప్పండి. గుర్తించలేము. అంటే నిజమని గుర్తించలేము, అబద్ధమని కూడా గుర్తించలేము. సరే, ఎందుకని గుర్తించలేము? మనం ఎందుకని గుర్తించలేము చెప్పండి? ఒక వ్యక్తి ఏదైనా మనతో వచ్చి మాట్లాడి చర్చిస్తున్నప్పుడు ఆ వ్యక్తి చెప్తున్న మాట నిజమని గుర్తించలేము, అబద్ధమని గుర్తించలేము. ఎందుకంటే
నమ్మకం లేదు
నమ్మకం లేదు, ఆ వ్యక్తి మీద ఏం లేదు, నమ్మకము లేదు.
నమ్మకం లేదు.
ఒకవేళ ఇప్పుడు ఎవరో పర్సన్ అనుకున్నాం, ఎవరో వ్యక్తి అనుకున్నాం, అయితే ఇప్పుడు మనకు బాగా తెలిసిన వ్యక్తి వచ్చి మన దగ్గర ఒక మాట చెప్పింది, ఇప్పుడు నమ్మచ్చా ఆ వ్యక్తి మాట?
బాగా తెలిసిన మనిషి కానీ నమ్మకం ఉండదు. ఆ మనిషి మీద నమ్మకం ఉంటే నమ్మచ్చు, లేకుంటే నమ్మచ్చు.
ఆ వ్యక్తి మీద నమ్మకం ఉంటే ఏం చెప్పినా సరే నమ్మచ్చు, అంతేనా?
నమ్మచ్చు నమ్మచ్చు. అంతే.
వ్యక్తి మీద నమ్మకం ఉంటే ఏం చెప్పినా నమ్మచ్చు, ఇంకెవరు వచ్చి ఏం చెప్పినా కూడా పట్టించుకోం కదా.
ఏం చెప్పినా నమ్మచ్చు. ఏమైనా.
మరి సంఘంలో స్త్రీ పురుషుల మీద పెత్తనం చెలాయించడానికి వీల్లేదని అంట ఖండితంగా కరాఖండిగా యేసుక్రీస్తు, సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువే బైబిల్ గ్రంథంలో రాయించి ఉంటే, స్త్రీ పెత్తనం చేయొచ్చు, పురుషునితో సహా పురుషునితో కలిసి స్త్రీ పెత్తనం చేయొచ్చు అని సంఘంలో చెప్తా ఉంటే, మనము వినని బోధ ఒకటి మన దగ్గరకు వచ్చినప్పుడు ఎందుకు మౌనంగా ఉన్నారు? వ్యక్తిని బట్టి మాట్లాడట్లేదు, సత్యమును బట్టి వాక్యమును బట్టి మాట్లాడుతున్నాం. పాయింటేనా? పెద్దలకందరికీ ఈ మాట అంగీకారమేనా? చెప్పండి. రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం సారీ పదహారవ అధ్యాయం పదిహేడవ వచనం. రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయము పదిహేడవ వచనం. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయము పదిహేడవ వచనము చదువుతున్నా, జాగ్రత్తగా వినండి. సహోదరులారా, మీరు నేర్చుకొనిన బోధకు వ్యతిరేకముగా భేదములను ఆటంకములను కలుగచేయు వారిని కనిపెట్టి యుండుడని మిమ్మును బతిమాలుకొనుచున్నాను. వారిలో నుండి తొలగిపోవుడి. ఏంటంట? మీరు విన్న వాక్యానికి, మీరు విన్న బోధకు, మీరు విన్న సత్యానికి వ్యతిరేకమైన ఇంకొక బోధ ఎవరైనా కల్పించి చెప్తూ ఉంటే అటువంటి వారి నుండి మనం ఏం చేయాలంట? తొలగి పోవాలి. అలాగ అంతేకాదు, అక్కడ ఏమంటున్నాడు?
బతిమాలుకుంటున్నాడంట, బతిమాలుకుంటున్నాను. అపోస్తులుడైన పౌలు ఏమంటున్నాడు? మీరు వినిన బోధకు వ్యతిరేకముగా ఆటంకములను భేదములను కలిగిస్తూ ఉంటే అటువంటి వారిని కనిపెట్టి ఉండండి అని మిమ్మల్ని బతిమలాడుకుంటున్నాను. వారిలో నుండి మీరు ఏం చేయాలంట? తొలగి పోండి అంటున్నాడు. రెండు కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం నాలుగవ వచనం. రెండు కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండు నాలుగు.
ఏలయనగా వచ్చిన వాడు ఎవరైనాను మేము ప్రకటింపని మరి యొక్క యేసును ప్రకటించినను, లేక మీరు పొందని మరి యొక్క ఆత్మను మీరు పొందినను, మీరు అంగీకరింపని మరి యొక్క సువార్త మీరు అంగీకరించినను, మీరు వారిని గూర్చి సహించుట యుక్తమే.
ఏంటంట? ఏలయనగా వచ్చిన వాడెవడైనను మేము ప్రకటింపని మరి ఒక యేసును ప్రకటించినను, లేక మీరు పొందని మరి ఒక ఆత్మను మీరు పొందినను, మీరు అంగీకరింపని మరి ఒక సువార్త మీరు అంగీకరించినను, మీరు వానిని గూర్చి సహించుట యుక్తమే అంటూ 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 అంటే ఇప్పుడు మీరు విన్న వాక్యాన్ని కాకుండా, మీరు విన్న సువార్త కాకుండా వచ్చిన వాళ్ళు ఎవరైనా వేరొక మాటను అంగీక వేరొక మాట వారికి నచ్చినట్లు వాళ్ళు చెబుతున్నప్పుడు మీరు ఒకవేళ సహిస్తే అది యుక్తమే. అయితే పౌలు ఏమంటున్నాడు చెప్పండి? నేనైతే నేనైతే మిక్కిలి శ్రేష్ఠులైన ఈ అపోస్తలుల కంటే లేశ మాత్రమును తక్కువ వాడను కానని తలంచుకొనుచున్నాను. మాటల యందు నేను నేర్పరి లేని వాడనైనను నేర్పు లేని వాడనైనను జ్ఞానమందు నేర్పు లేని వాడను కాను. ప్రతి సంగతిలోనూ అందరి మధ్యను మీ నిమిత్తము మేము ఆ జ్ఞానమును కనపరిచి ఉన్నాము. ఇక్కడ పౌలు ఏం చెప్తా ఉన్నాడంటే, మా మాట్లాడకండి మధ్య మధ్యలో ఇక్కడున్న ప్రతి ఒక్కరికి ఈరోజు ఒక ప్రశ్న ఉంటుంది. దయచేసి వాక్య సారాంశాన్ని మీరు జాగ్రత్తగా వింటే ప్రతి ఒక్కరికి ఒక ప్రశ్న లైన్గా వేస్తా, ఒక ప్రశ్న సమాధానాలు చెప్పాలి మీరు. కాబట్టి ఆత్మ చెప్పు సంగతులు ఏమనగా చెవిగలవాడు వినుగాక. ఇంతకంటే ఇంకా ఏం చెప్పలేము, వినాలి. ఎవరైనా సరే రానివ్వండి, మీరు విన్న సువార్త కాకుండా, మీరు కలిగి ఉన్న ఆత్మ కాకుండా మరి ఏదైనాను చెప్పినప్పుడు అది యుక్తమే. అయితే నేను అపోస్తలులు వేసిన పునాది ఒకటి ఉంది కదా, దానికంటే వారికంటే నేను లేశమైన తక్కువ వాడను కాను. ఎందుకంటే ఆయన నేర్చుకున్నటువంటి సత్యము చాలా గొప్పది. ఆ సత్యం నుండి ఆయన తొలగి పోవడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయనకి ఏం లేదంట, ఇష్టం లేదంట. ఎఫెసీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై వచనం. ఎఫెసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవైవ వచనం.
క్రీస్తు యేసు ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా అపొస్తలులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు.
ఏంటంట? క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా అపోస్తలులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. కింద వచనంలో ప్రతి కట్టడమును ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమై మైన దేవాలయమగుటకు వృద్ధి పొందుచున్నది. ఎంత చక్కగా రాస్తున్నాడు చూడండి పౌలు. ఏంటంట? అపోస్తలుల ప్రవక్తలు వేసిన పునాది. అపోస్తలులు ప్రవక్తలు వేసినటువంటి పునాది ఏదైతే ఉందో దాని నుండి మనము ఎట్టి పరిస్థితుల్లోనూ తొలగిపోకూడదు. ఆ యొక్క అపోస్తలుల యొక్క మాదిరి, ప్రవక్తల యొక్క మాదిరిని మనము కనిపెట్టి ఉండేవారంగా ఉండాలన్నమాట. ఈనాడు మనం చదువుకున్నాం కదా, రెండో కొరింథీ పద్నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో, మీరు అంగీకరింపని మరి ఒక సువార్త. ఏమంటున్నాడు అక్కడ? మీరు అంగీకరింపని మరి ఒక సువార్త. ఈ మాట కొంచెం జ్ఞాపకం చేసుకుందాం. మీరు అంగీకరింపని వేరొక సువార్త ఏంటి? వేరొక సువార్త ఏంటి అంటే, ఈనాడు రకరకాల సువార్తలు, రకరకాల బోధలు అనేకులు తయారైన వారుగా ఉన్నారు. దేవుని పిలుపు లేకుండా సంఘాలలో వాడబడేవారు అనేకులు ఉన్నారు. దేవుని విషయమై, దేవుని పిలుపుని విషయమై సంఘంలో వాడబడేవారు కూడా ఉన్నారు. ఎలా మనం గుర్తించగలము అంటే ఒక్కటే సూచన, ఒక్కటే పాయింట్, మనం పాయింట్ అవుట్ చేసుకోవాల్సింది ఒక్కటే. అపోస్తలులు ప్రవక్తల పునాది ఉందా లేదా? అసలు ఈ అపోస్తలుల యొక్క ప్రవక్తల యొక్క వేసినటువంటి పునాది ఏంటి? ఇది మనకి తెలిసిందనుకోండి, సత్యబోధన అసత్య బోధన అనే దానికి డిఫరెన్షియేషన్ మనకి తెలుస్తుందన్నమాట. గమనించండి, నిజమైన దేవుడు యేసు క్రీస్తే అని ఎరిగినావు, ఎరిగి ఉన్నావు, రక్షింపబడ్డావు, బాప్తిస్మము తీసుకున్నావు, ప్రభు బల్లలో చెయ్యి వేస్తున్నావు, ఆయన శరీరాన్ని తింటున్నావు, ఆయన రక్తాన్ని నువ్వు త్రాగుతున్నావు. అయితే సత్యాన్ని నీవు గుర్తించలేకపోతే, సత్యాన్ని నీవు గుర్తించలేకపోతే దేవుని కోపము మన మీద ఉంటుందండి, మన మీద ఉంటుంది. ఈ మాట నేను అనడం లేదు. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనం. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనం. స్పీడ్ ఉండాలి. రోమీయులకు రాసిన పత్రిక
దుర్నీతి చేత దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుతున్నది.
ఏంటంట? దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుతున్నది. మరి ఇంత చేసిన దేవుడు మన కోసం ప్రాణాన్ని పెట్టి తిరిగి లేచి సజీవుడుగా ఉంటూ ఒక రాజ్యానికే వారసురాలుగా మనల్ని అందరినీ తీసుకెళ్ళడానికి ఎప్పుడూ రెడీగా ఉన్న దేవుణ్ణి, ఆయనను గూర్చినటువంటి సత్యాలను, ఆయనను గూర్చినటువంటి నిజాలను తెలుసుకోకపోతే, మనము నేర్చుకోకపోతే మన యొక్క భక్తి ఎందుకు?
ఆయన కోపానికి ఎందుకు ఉగ్రత ఉగ్ర పాల ఉగ్రత పాలవ్వాలి మనము? నిజమే కదా? సరే, మనం అంగీకరించని వేరొక సువార్త ఏంటి? మనం అంగీకరించని వేరొక సువార్త అంటే చెప్తా వినండి, జాగ్రత్తగా వినండి. క్రీస్తుని అంగీకరిస్తే, యేసు క్రీస్తుని నమ్మిన వారికి శ్రమలే ఉండవు, నిరంతరము నోటి నిండా నవ్వే, రోగం ఉండదు, ఏ దోషము ఉండదు, ఏ రోగము ఉండదు అని చెప్తున్నారే, అది మనము వినని మరి ఒక అంగీకరించని మరి ఒక సువార్త. ఎవరైనా మన దగ్గరకు వచ్చి ప్రభువును అంగీకరిస్తే శ్రమలుండవు, ఇరుకులుండవు, ఇబ్బందులుండవు, అవమానాలుండవు, నిందలుండవు, వ్యాధి బాధలుండవు, ఇవేవి ఉండవు అని ఎవరైనా సువార్త చేస్తూ ఉంటే అటువంటి వారిని మీరు కనిపెట్టి ఉండండి. అది దుర్బోధ, అది మంచి బోధ కానే కాదు. అది మంచి బోధ కానే కాదు. ఎందుకు అంటే అపోస్తలులు ప్రవక్తలు వేసిన పునాది అది కాదు. గమనించండి, ఎందుకు శ్రమలు లేకపో శ్రమలు లేవు యేసుక్రీస్తుని నమ్ముకుంటే అని చెప్పేవారి బోధ మనం ఎందుకు వినకూడదు చెప్పండి? ఎందుకు వినకూడదు? అది అపోస్తలుల పునాది కాదు, అపోస్తలుల ప్రవక్తల పునాది కాదు. మరేంటి అపోస్తలుల ప్రవక్తల యొక్క పునాది ఏంటి? ఆనాడు ఆది సంఘం ఏం నేర్పించింది మనం అంటే, రోమీలకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనం. రోమీలకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనం
మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయన ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తు తోటి వారసులము.
ఏంటంట? ఆయన మన కోసం శ్రమపడ్డాడు కదా, మనము కూడా ఆయన కోసము శ్రమ పడితేనే ఆయన తోడి వారసులం అవుతాం. మరి శ్రమలే లేనిది క్రైస్తవ్యమా? కాదు. శ్రమలే అనుభవించని వారు విశ్వాసులా? కాదు. ఇరుకులు, ఇబ్బందులు, కష్ట నష్టాలు, వ్యాధి బాధలు లేని వారు క్రైస్తవులా? కాదు. శ్రమలు అనుభవించాలి. శ్రమలు అనుభవించినప్పుడే ఆయన తోడి వారసులం. అపోస్తుల కార్యముల గ్రంథము పద్నాలుగవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. అపోస్తుల కార్యముల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనము
శిష్యుల మనసులను దృఢపరచి విశ్వాసమందు నిలకడగా ఉండవలెననియు, అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యములో ప్రవేశింపవలెననియు వారిని హెచ్చరించిరి.
ఏంటంట? అనేక శ్రమలు అనుభవించిన తరువాతే మనకేముంటుందంట? పరలోక రాజ్య ప్రవేశం. అనేక శ్రమలను అనుభవించిన తర్వాతే మనకేముంటుందంట? పరలోక రాజ్య ప్రవేశం ఉంటుంది. ఇదేనండి ఆనాడు ఆది సంఘం అపోస్తలుల పునాదులు, ప్ర అపోస్తలుల ప్రవక్తల యొక్క పునాది ఇదే.
ఏ విశ్వాసి అయితే ఆత్మలో స్థిరత్వం, ఆత్మలో ధైర్యం కలిగి వస్తున్న ప్రతి కష్టాన్ని, నష్టాన్ని, వ్యాధి బాధలు, ఇరుకు ఇబ్బందులను, అవమానాలు, శ్రమలను అన్నింటినీ సహించుకుంటూ పోతారో అటువంటి వారిదే పరలోక రాజ్యము. అందుకే అంటాడు కదా, శ్రమ నుండి ఉండుట నాకు మేలాయను, నీ కట్టడలను నేర్చుకున్నట్లు నేను శ్రమ నుండి ఉండుట నాకు మేలాయను. శ్రమ కలగక మునుపు నేను దారి తప్పిపోయాను, శ్రమ కలిగిన తరువాత నిన్ను వేడుకుంటున్నాను. శ్రమ ఖచ్చితంగా ఉంటుంది. ఈనాడు ఎవరైతే సత్యానికి స్తంభాలుగా నిలబడి ప్రభువు యొక్క పిలుపును అంగీకరించి బోధకులుగా, సేవకులుగా అనేకులు రకరకాలుగా దేవుని యొక్క పిలుపును అంగీకరించి వచ్చి బోధిస్తున్నటువంటి ప్రతి సువార్తికుడు కూడా చెప్పే మాట, శ్రమలు ఉంటేనే మనము పరలోక రాజ్యానికి వారసులము అవుతాం. ఒకవేళ ఎవరైనా శ్రమలు లేకపోతే, సారీ, క్రైస్తవ్యం అంటే శ్రమలు ఉండవు, బాధలు ఉండవు అని చెప్పే బోధ అపోస్తలుల పునాదుల వేసినటువంటి అపోస్తలుల ప్రవక్తల పునాది కాదది, అది కానే కాదు. ఇది మనము గుర్తించవలసిన వారంగా ఉన్నాం. ఇకపోతే ఇదేంటి, ఇదేంటో తెలుసా మీకు? ఏంటంట, ఏంది ఇది? మంచి advanced aloe vera enriched coconut hair oil. ఇది హెయిర్ ఆయిల్ అనుకోవచ్చు, మనం హెయిర్కి కూడా యూజ్ చేస్తాం, బాడీ స్మూత్నింగ్కి, బాడీ టైట్నింగ్కి, లైట్నింగ్కి, వైట్నింగ్కి, స్పార్క్లింగ్కి, అన్నింటికి ఆయిల్ యూజ్ చేస్తాం కదా. చేస్తామా? చేస్తాం. ఇందులో ఏముంది? కోకోనట్ ఆయిల్ అంటే కొబ్బరి నూనె. ఈ కొబ్బరి నూనెతో వ్యాధులు పోతాయా? కొబ్బరి నూనెతో వ్యాధులు పోతాయా? కొబ్బరి నూనెతో వ్యాధులు పోతాయా? ఇప్పుడు ఇది వాడుతున్న వారు చెప్పండి, ఎంటికలు పోవట్లేదా మీకు? హెయిర్ ఫాల్ కావడంలే? పోకూడదు కదా. ఇప్పుడు నేను ప్రేయర్ చేసి ఇస్తా, ఇది సిస్టర్స్ వాడుతుంటారు ఇది. ఇప్పుడు ఈ డబ్బాకి నేను ప్రేయర్ చే సారీ సేవకుని దగ్గరికి వెళ్దాం, ప్రేయర్ చేయించుకుందాం, ఇస్తా, వాడు వాడండి. ఎంటికలు పోకుండా ఉంటే నాకు చెప్పండి, నేను వాడతా. ఇక్కడ ఎవరికన్నా కడుపు నొప్పి, సారీ మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఉన్నాయా? ఒకటి కొనిస్తా, నేనే కొనిస్తా. నీకున్నాయి కదా? ఆ పెద్దమ్మకు ఉన్నాయంట. సరే, నేనే ఇలాంటిది ఒకటి కొనిస్తా, నేనే ఒకటి ఇలాంటిది కొనిచ్చి సేవకుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించి మీకు ఇస్తా, వాడండి, పోతే నాకు చెప్పండి.
ఇలా బోధ ఎవరైనా చేస్తున్నట్లయితే, ఒకప్పుడు సంఘంలో మన సేవకులు ఏం చెప్పారో తెలుసా? నేను అపోస్తలుల ప్రవక్తల పునాది ఏదైతే ఉందో దానికి కట్టుబడి సువార్త లేదంటే దేవుని వాక్యం బోధించకపోయినట్లు మీకు అనిపిస్తే చిన్న గులకరాళ్ళు తెచ్చుకోండి. గుర్తుందా మీకు ఆ మాట మా నాన్న అన్నది? చిన్న చిన్న రాళ్ళు తెచ్చుకొని లేదా టమేటాలో గుడ్లో తెచ్చుకొని ఏం చేయాలంట? ఆయన మీదికి ఇసిరేయాలంట. అదండి విశ్వాసం, అదండి భక్తి జీవితం. ఏమి రాదండి దీనివల్ల, ఏమి ప్రయోజనం లేదు, ఏ ప్రయోజనము లేదు దీనికి. దీ అలాంటి వారికే మనం దూరంగా ఉండాలి. అలాంటి వారికే మనం ఏం చేయాలంట? దూరంగా పారిపోవాలి. అని నాకు తెలియక అడుగుతాను, ఈ ఆయిల్ వల్ల, ఈ ప్రేయర్ చేస్తున్న ఈ ఆయిల్ వల్ల ఇన్ని రోగాలకు మందు ఇదే అని తెలిస్తే మా అమ్మ గాల్ బ్లాడర్ స్టోన్స్ సంబంధించి ఆపరేషన్ ఎందుకైంది? ఎందుకైంది ఆపరేషను? మా అమ్మ ఆ గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నప్పుడు ఆమె యొక్క జీవితము, సారీ ఆమె యొక్క కండిషన్, బాడీ కండిషన్ చాలా ఘోరాతి ఘోరం, కడుపు నొప్పికి ఎక్కువ తట్టుకోలేకపోవడం, ఇలాంటివన్నీ జరిగింది. మరి మా నాన్న సేవకులు కదా, దీనికి ఒక ప్రార్థన చేసి ఆమెకు పూయలేకపోయారా? చెప్పాలి, పూయలేకపోయారా? దీంట్లో ఏమన్నా ఉందా? ఏమి ఉండదు. కొబ్బరి నూనె దీంట్లో ఉండేది. హ్యాపీగా హెయిర్కి పెట్టుకోండి, ఎంటికలు పైకి లేకుండా తల చక్కగా ఈ నూనె రాసుకొని దువ్వి జడేసుకోండి. దానికి తప్పించి ఇది దేనికి పనికి రాదు. నీ విశ్వాసం నిన్ను చెరిపితే, నీ భక్తి నిన్ను చెరిపితే అది అపోస్తలుల ప్రవక్తల పునాది కాదు. వారి యొక్క బోధ, వారి యొక్క పునాది నీ విశ్వాసాన్ని, నీ భక్తిని చెరిపేది కాదు. ఇదేంటి? బనానా. ఇది తింటే రోజుకొకటి తినాలంట. మర్చిపోయిన బనానా రోజుకొకటి తినండి, మ మంచిది, హెల్త్కి చాలా మంచిది. దీనివల్ల అంట ఒక ఆమె వచ్చి నన్ను అడుగుతా, నాకు చెప్తా ఉంది, దీనివల్ల అంట అండి ఆ బోధ వినేవారు లేరా? ఈ ఇలా చెబితే ఆశీర్వాదాల కోసం వెంటపడి వెంపర్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామంది అంటే చాలామంది ఉన్నారు. ఇది ఎందుకు పనికి వస్తుంది మనకి? డైజెషన్కి బాగా పనికి వస్తుంది. తినండి, రోజుకొకటి తినండి. దీనివల్ల ఏ ఉపయోగము లేదు, దీనివల్ల ఏమి ఉపయోగము లేదు. మరి కొంతమంది స్టార్ట్ చేశారు, అదేంటంటే యాపిల్.
ఈ యాపిల్, ఈ బనానా ఇంకొన్ని రోజులు పోతే ఇంకేం బో తినాల్సి వస్తుందో. మామిడికాయ, జామకాయ, సారీ మామిడి పండు అంటారేమో కదా, జామకాయ, ఇంకా ఇంకా ఏమేమి ఉన్నాయి ఫ్రూట్స్. వీటి వల్ల రోగాలు పోతాయి, పాపాలు పోతాయి, శక్తులు వస్తాయి అంటే నమ్మకండి, అసలు అటువైపే వెళ్ళకండి. అది దుర్బోధ. ఆ బోధకు మీరు ఏం చేయాలంట? ఆ బోధను కనిపెట్టి ఉండి మీరు దూరంగా పారిపోండి అని బతిమలాడుతున్నాడండి పౌలు. ఇంకా ఎవరైనా మనలో అటువంటి సాతాను యొక్క మూర్ఖము స్వభావ ఆలోచనలు ఉంటే దయచేసి మనము వాటిని పక్కన పడేద్దాం. అది అపోస్తలుల పునాది కాదు, అది అపోస్తలుల ప్రవక్తల పునాది కానే కాదు. మనం ఆ విషయం మీదే కట్టబడి ఉండేవారంగా ఉండాలన్నమాట. ఆ యొక్క బనానా వల్లే అంత గొప్ప ప్రక్రియ జరుగుతుంది అంటే, అంత గొప్ప సూచక క్రియ జరుగుతుంది అంటే, ఇన్ని హాస్పిటల్స్ ఎందుకు, ఇంతమంది గైనకాలజిస్ట్స్ ఎందుకు చెప్పండి? ఎందుకు ఇంకా అవన్నీ? మన థైరాయిడ్కి, మన కిడ్నీలో రాళ్ళకి, మన కాలు నొప్పులకి, మన ఒళ్ళు నొప్పులకి ఒక్క కొబ్బరి నూనె యూజ్ అవుతుంది అని అంటే ఇంతమంది డాక్టర్స్ ఎందుకు, ఇన్ని చదువులు ఎందుకు, వాళ్ళు ఎందుకు అంతలా చదువుతున్నారు? డాక్టర్ అంటే నిరంతరము చదువుతూనే ఉంటాడు, ఏదో ఒక కొత్త విషయం తెలుసుకుంటూనే ఉంటాడు అనమాట. అటువంటి డాక్టర్స్ అనేవాళ్ళు ఎందుకు మరి అవన్నీ ఎందుకు? నాకు ఇప్పుడు ఒక గవర్నమెంట్ ఉద్యోగం కావాలండి, దానికోసం నేను ఎదురు చూస్తున్నా. ఈ ప్రేయర్ ఆయిల్ డైలీ పూసుకొని పండుకుంటే వస్తుందా నాకు? డైలీ ప్రేయర్ ఆయిల్ పూసుకుంటే నాకు ఉద్యోగం వస్తుందా? వస్తుందా చెప్పాలి, వస్తుందా? నేనేమో మూడు పూట్ల తిని పండుకుంటా, పడుకునేటప్పుడు ఆయిల్ కొంచెం పూసుకొని ఇట్లా సిల్వ గుర్తు వేసుకొని పడుకుంటా, పొద్దున్న లేసి మళ్ళీ సిల్వ గుర్తు వేసుకొని ప్రార్థన చేసుకుంటా. నాకు ఉద్యోగం వస్తుందా? వస్తుందా నాకు ఉద్యోగం? రాదు. నువ్వు చదివితే, కష్టపడితే మనకప్పుడు ఉద్యోగాలు వస్తాయి. అంతకు తప్పించి ఏ ప్రేయర్ ఆయిల్లోనూ ఏ స్వస్థత లేదు, ఏమీ లేదు. ఒకవేళ మీరు అటువంటి బోధలు విని వాటికి ఆకర్షించబడుతూ ఉంటే దయచేసి ఇప్పుడే దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, దయచేసి అటువంటి బోధలకు దూరంగా పారిపోండి, దూరమై జీవించండి. అప్పుడు మన బ్రతుకులు చాలా గొప్పవిగా దేవుడు చేసేవాడుగా ఉన్నాడనమాట. ఇప్పుడు ఇంకొక బోధ తయారైంది. అదేంటంటే సంఘంలోనంట పురుషుని మీద స్త్రీ పెత్తనం చెలాయిస్తే పరలోక రాజ్య ప్రవేశం ఉంటుందంట, లేకపోతే ఏంటంట నరకానికి వెళ్తామంట. ఎక్కడుందండి?